GN TV ఛానల్లో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నెంబర్కి కాల్ చేయండి. నమస్కారం, GN TV Telugu న్యూస్కి స్వాగతం. హైదరాబాద్ నుండి కడప వెళ్తున్న జేబీఎస్ డిపోకు చెందిన TS 09 Z 7840 బస్సులో హైదరాబాద్లో విద్యుత్ శాఖలో పనిచేస్తున్న దామోదర్ అనే ఉద్యోగి తన బంధువుల అవసరాల నిమిత్తం తన ఈపీఎఫ్, పీఎఫ్ డబ్బులను 38 లక్షల బ్యాగులో పెట్టుకొని బస్సులో ప్రయాణం చేస్తున్నాడు. తనని మొదటి నుండి అనుసరిస్తూ వస్తున్న దుండగులు జడ్చర్ల ప్రాంతానికి దగ్గరలో రాగానే బ్యాగులో ఉన్న 38 లక్షలలో 36 లక్షలు తీసుకొని కూడాయించారు. జడ్చర్ల కొత్త బస్టాండ్లో టిఫిన్ చేయడం కోసం బస్సు దిగుతూ బ్యాగును చేతిలో పట్టుకొని చూసుకోగా బరువులో తేడా గమనించిన దామోదర్ బ్యాగ్ తెరిచి చూడగా పైసల స్థలంలో నీళ్ల బాటిళ్లు ఉన్నాయని అన్నారు. ఇదే విషయం స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసుకొని సీసీ కెమెరాల ఆధారంగా దొంగలను పట్టుకొని బాధితుడికి న్యాయం చేస్తామని సిఐ ఆదిరెడ్డి అన్నారు.
ఈరోజు 11 o'clockకి హైదరాబాద్ నుంచి కడప పోతున్న జేబీఎస్ డిపోకి చెందిన బస్సులో 36 lakhs పోయినాయని దామోదర్ అనే అతను వచ్చి పిటిషన్ ఇవ్వడం జరిగింది. దాని మీద ఎఫ్ఐఆర్ చేసి తగు చర్య తీసుకోవడం జరుగుతుంది. ఈ ఎవరైతే దామోదర్ ఉన్నాడో హైదరాబాద్లో ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో పనిచేస్తూ వాళ్ళ సిస్టరు కర్నూలులో టౌన్లో ఉంటారు. వాళ్ళ అవసరాల నిమిత్తం వాళ్ళు రిక్వెస్ట్ చేయగా ఈసారు వాళ్ళ యొక్క పిఎఫ్ మిగిలిన ఎంప్లాయీ ఫండ్స్ అన్నీ కూడా తీసుకొని వాళ్ళకి సపోర్ట్ చేయడానికి ఈరోజు బస్సులో ప్రయాణం చేస్తూ ఉండగా ఈ ఇన్సిడెంట్ జరిగింది. దీంట్లో టౌన్లో కానీ అదేవిధంగా బస్సులోనే సీసీ కెమెరాలు ఉన్నాయి. ఆ సీసీ కెమెరాల ద్వారా అక్యూజ్డ్ని పట్టుకొని ఆ యొక్క పిటిషనర్కి తగు న్యాయం చేస్తామని విజ్ఞప్తి చేస్తున్నాం.
జడ్చర్ల జాతీయ రహదారి 44 మీద మనకి బురెడిపల్లి సర్కిల్ దగ్గర గత 60 రోజులుగా చాలా ప్రమాదాలు జరిగాయి. అదే దాన్ని బ్లాక్ స్పాట్గా ప్రకటించారా? తర్వాత పోయిన వారంలోనే డిఎస్పీ సార్ కూడా ఆ సైట్ని విజిట్ చేశారు. అయినా కూడా అక్కడ ప్రమాదాలు జరుగుతున్నాయి కదా, దీనిపైన మీరు ఏం చర్యలు తీసుకుంటున్నారు?
గత 60 రోజులుగా ఆ ప్లేస్లో 3 ప్రమాదాలు జరిగినాయి. ఆ 3 ప్రమాదాల్లో ఇద్దరు చనిపోవడం జరిగింది. తర్వాత మొన్న నైటు డీసీఎం అక్కడ యూటర్న్ లేకపోయినప్పటికీ కూడా అక్కడ యూటర్న్ చేయటం వల్ల ప్రమాదం జరిగింది. ఆర్టీసీ యొక్క ఆర్టీసీ డ్రైవరు మంచిగా టాక్ట్ఫుల్గా దాన్ని హ్యాండిల్ చేయటం వల్లే ప్రమాదం కూడా నివారణ తక్కువగా జరిగే విధంగా జరిగింది. ముఖ్యంగా ఏంటంటే అక్కడ అది ఆల్రెడీ చాలా కాలం నుంచి బ్లాక్ స్పాట్గా ఉంది. ఎవరైతే అక్కడ ఓవర్ క్రాస్ చేస్తూ ఉన్నారు. ఆ క్రాస్ చేసే వాళ్ళు ఆ యొక్క స్పీడ్ని, వెహికల్స్ యొక్క స్పీడ్ని వాళ్ళు ఎస్టిమేషన్ వేయలేక మనం క్రాస్ చేయగలుగుతామనే ఉద్దేశంతో బైక్ రైడర్స్ ఎక్కువగా ప్రమాదాలకు బారిన అవుతున్నారు. వీళ్ళు ఎప్పుడైతే యూటర్న్ చేసుకునే క్రమం కానీ, లేదంటే బస్ అది యొక్క జంక్షన్లో క్రాస్ చేసే క్రమంలో కానీ ప్రమాదాలను బారిన పడుతున్నారు. దాని యొక్క బ్లాక్ స్పాట్ని మేము కంట్రోల్ చేయడానికి మా వంతుగా ఎల్ఎన్టీ వాళ్ళ ఆధ్వర్యంలో టంబ్లర్ స్లిప్స్ అంటారు. అంటే ఆ ఏరియాని కంట్రోల్ చేయడానికి ముందు నుంచే 60 స్పీడు, 40 స్పీడు అంటూ ఆ స్పీడ్ కంట్రోలింగ్ పెట్టుకుంటూ అక్కడ స్పీడ్ బ్రేకర్స్ లాగా వాళ్ళ స్పీడ్ని కంట్రోల్ చేయడానికి వాళ్ళు వేయటం జరిగింది. సీసీ కెమెరాలు ఉన్నాయి, సిగ్నల్ లైట్లు, డేంజరస్ లైట్లు అన్నట్టు అక్కడ అవన్నీ కూడా ఏర్పాటు చేసినారు సేఫ్టీ మెజర్స్లో భాగంగా. అక్కడ ఏదైతే బూరెడ్డిపల్లి విలేజర్స్ ఉన్నారో ఆ విలేజ్ వాళ్ళ యొక్క సహకారం కానీ ఇస్తే 100% దాన్ని క్లోజ్ చేయడం జరిగింది. మెయిన్ వాళ్ళు అక్కడ వ్యవసాయ బావులు ఉన్నాయి, మా అక్కడికి పోవాలి అనే ఉద్దేశంతో దాన్ని క్లోజ్ చేయడానికి వాళ్ళు ఇష్టం చూపట్లేదు. దాన్ని సాధ్యమైనంతవరకు వాళ్ళతోటి రిక్వెస్ట్ చేసి పర్మిషన్ తీసుకున్నట్లు ఉండి దాన్ని చేసే విధంగా చూస్తున్నాం. అట్లాగే ఎన్హెచ్ఏ వాళ్ళు కూడా ఈ త్వరలో ఇది 6 లేను రహదారి కింద అవుతుంది. అది అయినప్పుడు మన కవరంపేట అదేవిధంగా మాచారం ఎట్లయితే ఫ్లైఓవర్ చేసినారో ఇక్కడ కూడా ఫ్లైఓవరే ఉంటుంది. ఎట్టి పరిస్థితిలో కూడా దాన్ని అట్లా ఓపెన్గా ఉంచరు అనేది ఆల్రెడీ ఇండికేషను ఇండియా వైజ్గా ఇది బ్లాక్ స్పాట్ కిందనే మేము నమోదు చేసడం జరిగింది.